నమస్కారం, HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
దాంతోపాటు సాయంత్రం పూట కానీ పగలపూట కానీ ఎవరైనా కానీ ఏదైనా పార్టీ అభ్యర్థులు ఏదో ఒకటి పంచడానికి వస్తుంటారు మన దగ్గరికి. అటువంటి టైంలో కూడా ఇచ్చేవాళ్ళు ఎంతైతే తప్పు చేశారో తీసేవాడు అంత తప్పు చేశాడు చట్ట ప్రకారం, వాళ్ళ మీద కూడా కేసులు అవుతాయి. దాంతోపాటు ఎవరో ఒకరు వచ్చారు, అక్కడ ఏదో పంచుతున్నారు, మీరు పోలీసులకు ఇన్ఫార్మ్ చేయండి. పోలీసులకు ఇన్ఫార్మ్ చేసినప్పుడు పోలీసులు కానీ లేకపోతే ఫ్లయింగ్ స్క్వాడ్ కానీ ఎవరో ఒకరు ఉంటారు. దానికి సంబంధించిన ఎలక్షన్ నుంచి, ఎలక్షన్ సెల్ నుంచి చాలా మంది ఆఫీసర్లు ఉంటారు. మీరు ఇక్కడ పలానా ఓడు వచ్చాడని చెప్పేసి ఇన్ఫార్మ్ చేయంగానే ఎవరో ఒకరు వస్తున్నారని చెప్పి సమాచారం తెలిసిపోద్ది. అప్పుడు ఏం చేస్తారు, అది అక్కడక్కడ వదిలేసి పారిపోతుంటారు. సపోజ్ ఏళ్ళంటే కాడ వదిలేసి పారిపోతారు. పారిపోతే దాన్ని మీరు లెక్క ఏం చెప్తారు? చెప్పలేరు కదా. అలాంటి టైంలో మీరు మీ ఎవరింటి దగ్గర అయితే వదిలేశారో వాళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి అట్లాంటి పని చేసే వాళ్ళ గురించి సమాచారం ఇవ్వటం ఒక బాధ్యత. మీ ఇంట్లోకి మీ కాంపౌండ్ వాళ్ళకి పరిధిలోకి రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మీదే. మీరు ఏదైనా ఉంటే బయట చేసుకోండి బాబు, మాకు సంబంధం, మమ్మల్ని ఇటువంటి వాటిలో ఇరికించొద్దు అని చెప్పేసి మీరు ఖరాఖండగా లేకపోతే మీరు ఇబ్బంది పడతారు. అర్థమవుతుందండి? స్వేచ్ఛగా నిజాయితీగా ఓటు హక్కును వినియోగించుకోండి, జాగ్రత్తగా చేసుకోండి. అంతేగాని ఆ తాత్కాలికంగా ఏదో ప్రెస్టేజ్ ఇష్యూ తీసుకుని ఇష్యూ చేసుకుంటే గొడవల్లో కానీ ఇరుక్కుంటే కనుక కేసులు అవుతాయి. మనం జీవితాంతం ఆ కేసులతో ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. మనం ఎవరి కోసం అయితే గొడవ పడతామో, ఎవరి కోసం అయితే ఏది చేస్తామో, ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత, ఈ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి మన ఇంటికి వచ్చి మనం ఇచ్చేసి చూసే అవకాశాలు తక్కువ. మళ్ళీ వాళ్ళని చూడాలంటే మనం ఎక్కడికో పోవాలి, వాస్తవం కదా అది. కాబట్టి దానికి వాళ్ళ పని వాళ్ళదే, ఓటు హక్కు అడుగుతారు, వస్తారు, చేసుకుంటారు. మనం ఎటు ఓటేస్తాం, గెలుస్తారు, అయిపోద్ది. దానికోసం అని చెప్పేసి మీ ఊర్లో ఉండేవాళ్ళు, మీ బంధువులు, మీ తెల్లారితే మొహముఖం చూసుకునే వాళ్ళు తిట్టుకొని కొట్టుకునే పరిస్థితి తెచ్చుకోవద్దు దయచేసి. ఆ విధంగా చేసుకుంటే కనుక కేసుల్లో ఇరుక్కోవటం, జీవితాంతం కేసుల్లో బాధపడడం మన ఇదవుతుంది. అటువంటి పరిస్థితి తెచ్చుకోవద్దు దయచేసి. మీకు ఏదన్నా ఇబ్బంది ఉంటే ఓటు వేయటంలో కానీ, ఓటు పోలింగ్ ఇక్కడి నుంచి పోలింగ్ బూత్ దగ్గరికి వెళ్తుంటే ఇబ్బంది కానీ ఏమన్నా ఉంటే, అంటే ఇబ్బంది అంటే ఎవరన్నా మిమ్మల్ని అడ్డగిస్తే, అంటే ఇక్కడి నుంచి మేము అక్కడ నడిచి వెళ్తే ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బంది కాదు, నడుచుకునే వాళ్ళు పోలింగ్ బూత్ నడుచుకునే పోవాలి కదా. అట్లా వెళ్ళకుండా పలానోడు నన్ను ఓటు వేయడానికి వెళ్ళనవటం లేదు సార్, లేదా పలానా పార్టీకి ఏమైనా ఒత్తిడి చేస్తున్నాడు అని అట్లాంటివి ఏమన్నా ఉంటే కనుక మనకి పోలీసుకి కానీ ఎలక్షన్ కమిషన్ నుంచి లోకల్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మీరు ఇంటిమేట్ చేస్తే మీకు ఎటువంటి ఇది లేకుండా వాళ్ళ నుంచి ఎటువంటి భయం వాళ్ళు భయపెట్టే విధానం లేకుండా చూసి మిమ్మల్ని ప్రశాంతంగా వెళ్ళి ఓటు హక్కు వేసుకునే ఇది ఏర్పాటు చేస్తారు. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకుని జాగ్రత్తగా ఎలక్షన్ టైంలో మట్టుకు ఎటువంటి గొడవలకు దయచేసి పోవద్దు. ఎన్నిసార్లు చెప్పినా మేము మా పోలీస్ తరపు నుంచి ఎటువంటి గొడవలకి పోవద్దు. ఎందుకంటే వన్స్ కేసు అయితే మీ జీవితాంతం కేసు మిమ్మల్ని ఎంటాడుతుంది ఎలక్షన్ టైంలో. ఆ కేసు మీరు ఒకవేళ కొట్టుకున్న వాళ్ళిద్దరూ మేము చుట్టాలమే అని చెప్పేసి కోర్టుకు వెళ్ళి రాజీ పడిపోతారు. అయినప్పటికీ కూడా నెక్స్ట్ ఎలక్షన్ వచ్చిందంటే మళ్ళీ మిమ్మల్ని పట్టుకుంటారు. ఎందుకంటే మళ్ళీ రిపీట్ అవుతుంది, అక్కడ మళ్ళీ వాళ్ళ గొడవ పెట్టే అవకాశం ఉంది.